నవచైతన్య కాంపిటీషన్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. క్వాలిటీ ఆన్లైన్ ఎగ్జామ్స్ అందించే నవచైతన్య కాంపిటీషన్ ఇప్పుడు క్విక్గా రివిజన్ చేయడానికి, తేలికగా అర్థం చేసుకోవడానికి అనువుగా చక్కని వీడియో లెసన్స్ను అందిస్తుంది. అందులో భాగంగా ఈ వీడియోలో మనం పదవ తరగతి బయాలజీలో రెండవ పాఠ్యాంశమైనటువంటి శ్వాసక్రియలో మొక్కల్లో శ్వాసక్రియ అనే అంశాన్ని అయితే రివ్యూ చేయబోతున్నాం. మొక్కల్లో పత్రాలలో ఉండేటటువంటి పత్రరంధ్రాల ద్వారా వాయు వినిమయం జరుగుతుందని ఇంతకుముందే మనం చెప్పుకోవడం జరిగింది. పత్రరంధ్రాలతో పాటుగా ఇంకా కొన్ని భాగాలు వాయు వినిమయాన్ని జరుపుతాయి, అంటే శ్వాసక్రియ చేయడంలో మొక్కలకు సహకరిస్తాయి. ముఖ్యంగా వేర్ల ఉపరితలం, కాండం మీద ఉండేటటువంటి లెంటిసెల్స్, ఇవి కణవాయు వినిమయంలో పాల్గొంటాయి. అలాగే మడ అడవులుగా పిలువబడేటటువంటి మాంగ్రూవ్స్ మొక్కల్లో కూడాను శ్వాసక్రియ కోసం శ్వాసవేర్లు అనే ప్రత్యేక నిర్మాణాలు ఉంటాయి. ఆర్కిడ్ జాతి మొక్కల్లో శ్వాసక్రియ కోసం ప్రత్యేక నిర్మాణాలు ఉంటాయి. అయితే మొక్కలు శ్వాసక్రియలో ఆక్సిజన్ను పీల్చుకొని శక్తిని ఉత్పత్తి చేసి కార్బన్ డయాక్సైడ్ను విడుదల చేస్తాయి. అంటే మొక్కలు కూడాను మనకి ఏం చేస్తాయంటే శ్వాసక్రియ చేయడం, అదేవిధంగా ఆక్సిజన్ని తీసుకోవడం, కార్బన్ డయాక్సైడ్ విడుదల చేయడం జరుగుతుంది. అయితే మొక్కల్లో వాయు రవాణా ఎలా జరుగుతుంది? పత్రరంధ్రాలు, లెంటిసెల్స్ మొక్క లోపలికి తెరుచుకొని ఉంటాయి. కణాలలో ఉండే ఖాళీ గదులు, ఖాళీలు వల మాదిరిగా, అంటే ఖాళీ గదులు అనే ఒక వల మాదిరిగా మొక్క అంతా విస్తరించి ఉంటాయి. ఈ ఖాళీ ప్రదేశాలు పత్రాలలో పెద్ద పరిమాణంలోనూ మిగిలిన మొక్క భాగాల్లో చిన్నవిగాను ఉంటాయి. ఈ గాలి గదులు గోడలు ఈ గాలి గదుల గోడలు నీటి పొర కలిగి ఉండి తేమగా ఉంటాయి. పత్రరంధ్రాల ద్వారా లోనికి ప్రవేశించిన గాలిలోని ఆక్సిజన్ నీటి పొరల్లో కరుగుతుంది. కణకవచం గుండా కణ పదార్థాన్ని చేరుతుంది. కణంలోని చక్కెరలతో చర్య జరిపి శక్తిని విడుదల చేస్తుంది. దీనితో పాటు నీరు, కార్బన్ డయాక్సైడ్ కూడా వెలువడతాయి. ఇలా మొక్కల్లో మనకి పత్రరంధ్రాల ద్వారా మొక్కలో ప్రవేశించినటువంటి గాలిలో ఆక్సిజన్ అనేది ఉంటుంది. అయితే ఇది ఆ గాలి గదులకి ఎప్పుడైతే తేమగా ఉండే గాలి గదులకి గాలి ఎప్పుడైతే సోకిందో గాలిలో ఉండే ఆక్సిజన్ అనేది ఈ నీటి పొరలో కరిగిపోయి కణం లోపలికి ప్రవేశించడం జరుగుతుంది. కణకవచం గుండా కణంలోకి చేరుకుంటుంది. ఫలితంగా ఎప్పటి మాదిరిగానే చక్కెరతో చర్య జరిపి నీరు, కార్బన్ డయాక్సైడ్ కూడా వెలువడతాయి. ఇలా విడుదలైన శక్తి జీవక్రియ నిర్వహణ కోసము కణంలో మైటోకాండ్రియాలో ఏటీపీ రూపంలో నిల్వ ఉంటుంది. ఏర్పడిన కార్బన్ డయాక్సైడ్ అదే మార్గంలో గాలి గదుల నుండి బయటకు వెలువడుతుంది. అంటే లెంటిసెల్స్ ద్వారా కానీ పత్రరంధ్రాల ద్వారా కానీ ప్రవేశించిన గాలి అక్కడ ఉండేటటువంటి ఏవైతే మనకి గాలి గదులు ఉన్నాయో గాలి గదుల యొక్క పొరలు వల మాదిరిగా ఉంటూ వాటి యొక్క పొరల్లో మనకి ఏముంటాయి, నీటితో ఆవరించినటువంటి గాలిగదుల గోడలు ఉంటాయి. ఈ గాలిగదుల గోడల్లో గాలి తాకిన వెంటనే గాలిలో ఉండే ఆక్సిజన్ అనేది కరిగిపోవడం జరుగుతుంది. ఈ చర్య వ్యాపన పద్ధతిలో జరుగుతుంది. అంటే మొక్కల్లో కూడా మనకి శ్వాసక్రియ అనేది వ్యాపన ప్రక్రియ ద్వారా జరుగుతుంది. కణంలో ఆక్సిజన్ వినియోగింపబడగానే కణాలకు గాలి గదులకు మధ్య వాయు సాంద్రతలో తేడా ఏర్పడుతుంది. అంటే వాయువులో ఉండేటటువంటి సాంద్రత వ్యత్యాసం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే సాంద్రత వ్యత్యాసం ఏర్పడిందో అదే సమయంలో గాలి గదుల్లో పత్రరంధ్రాలు, లెంటిసెల్స్ వెలుపల కూడా వాయు సాంద్రతతో తేడా వస్తుంది. అందువల్ల వెలుపల గాలి పత్రరంధ్రాల గుండా లోపలకు ప్రవేశిస్తుంది. అదేవిధంగా కార్బన్ డైఆక్సైడ్ ఏర్పడిన సాంద్రత వ్యత్యాసం వల్ల పైచర్యకు వ్యతిరేక దిశలో వెలుపలకు వస్తుంది. అంటే మనకు గాలిలో నుండి కార్బన్ డైఆక్సైడ్ అంటే గాలిలోకి కార్బన్ డైఆక్సైడ్ కానీ గాలిలో ఉండే ఆక్సిజన్ కానీ అక్కడ ఉండేటటువంటి సాంద్రతల వ్యత్యాసం వల్ల మనకేమవుతుంది, వ్యాపన ప్రక్రియ ద్వారా వెలు వెలుపలకు రావడం అయితే జరుగుతుంది. ఇక వేళ్ల ద్వారా జరిగేటటువంటి శ్వాసక్రియ గురించి మాట్లాడుకోవాలి. మొక్కల వేర్లలో ఉండే మూలకేశాలు పలుచని ఉపరితలం ద్వారా వాయు మార్పిడి చేస్తాయి. ఇవి మట్టిలో ఉండేటటువంటి అంటే మట్టి అణువుల మధ్య ఉండే ఆక్సిజన్ను పీల్చుకుంటాయి. అయితే చెరువులు మొదలైన చిత్తడి ప్రదేశాల్లో పెరిగే మొక్కల వేళ్ళు ఈ విధులను నిర్వర్తించలేవు. అంటే నేలలో ఉండేటటువంటి నేల పొరలో ఉండే ఆక్సిజన్ అయితే ఈ మూలకేశాలు అయితే శోషించుకోవడం జరుగుతుంది. కానీ చిత్తడి నేలలు, చిత్తడి నేలలు అంటే ఎక్కువగా ఉండే బురద నేలలు అని చెప్తాం. చిత్తడి అంటే బురద, బురద నేలలో ఉండేటటువంటి మొక్కలు మరి ఈ ఆక్సిజన్ని తీసుకోలేవు. ఇటువంటి చిత్తడి ప్రదేశాలలో పెరిగే మొక్కల్లో వేర్లు భూమి ఉపరితలంపైకి చొచ్చుకొని వచ్చి అనుకూలనాన్ని ప్రదర్శిస్తాయి. అంటే ఆ బురద నేల నుండి బయటికి ఈ వేళ్ళు ఏవైతే ఉన్నాయో బయటికి రావడం అయితే జరుగుతుంది. వీటి ద్వారా వాయు వ్యాపనం సమర్థవంతంగా జరుగుతుంది. ఈ గాలి వేర్ల ద్వారా మనకేమవుతుందంటే వాయు వ్యాపనం అనేది సమర్థవంతంగా జరిగి మనకి శ్వాసక్రియ అనేది జరుగుతుంది. ఉదాహరణకు మాంగ్రూ మొక్కలు, మాంగ్రూ మొక్కల్లో మనకైతే కనిపిస్తాము. ఈ వేళ్ళను బయటకు ఉంటాయి కాబట్టి వీటిని వాయువేళ్ళను కూడా పిలుస్తారు. మరొక ముఖ్యమైన అనుకూలం ఏంటంటే బోలుగా ఉండే కాండం కలిగి ఉండడం. అంటే కాండం అనేది లోపలంతా ఖాళీగా ఉంటూ బయటికి దృఢంగా ఉంటుంది. దీన్ని బోలుగా ఉండడం అంటాం. ఇలాంటి ప్రదేశాల్లో పెరిగే మొక్కల్లో వేళ్ళు రవాణాలో సమస్యలు ఏర్పడతాయి. వేలు రవాణాలో సమస్యలు ఏర్పడతాయి. అందువల్ల మొక్క మాంగ్రూ మడ చెట్లు నేలపైకి పెరగకపోవడం వల్ల వాయు జీ వాయు జీవించడం కష్టమవుతుంది. అంటే ఇక్కడ మనకి మాంగ్రూ మొక్కలు అనేవి ఎక్కువగా నీటిలోనే ఉండిపోవడం వల్ల ఏమవుతుందంటే అవి నేలపైకి రాకపోవడం వల్ల అక్కడ జీవించడం అనేది, ముఖ్యంగా గాలి ప్రసరణ చేయడం అనేది కష్టమవుతుంది అనమాట. అలాగే మనకి శ్వాసక్రియ కూడా కష్టమవుతుంది. ఈ వాయువేళ్ల ద్వారా ఉపరితలం నుండి ఆక్సిజన్ని పీల్చుకుంటాయి. ఇవి నీటిలో ఉండిపోవడం వల్ల వాయువేళ్ళు అనేవి ఏవైతే ఉన్నాయో బయటికి వచ్చి వాటి ద్వారా ఆక్సిజన్ని పీల్చుకుంటాయి. శ్వాసక్రియలో కార్బన్ డైఆక్సైడ్ విడుదలవుతుంది, శ్వాసక్రియలో ఉష్ణం కూడా విడుదలవుతుంది. ఇది మనకి ఇవ్వడం అయితే జరిగింది మొక్కల్లో సంబంధించి. సో ఇక్కడ అడిగే ప్రశ్న ఏంటంటే వాయువేళ్ళు అనేవి ఏ మొక్కల్లో కనిపిస్తుంది? మాంగ్రూస్. మాంగ్రూస్లో మాంగ్రూ మొక్కల్లో శ్వాసించుకోవడానికి ఉండే ప్రత్యేక వేళ్ళను ఏమంటారు? వాయువేళ్ళు అంటారు. ఓకే, ఇక తర్వాత చూస్తే కిరణజన్య సంయోగక్రియకు శ్వాసక్రియకు ఏమైనా పోలికలు ఉన్నాయా ఒకసారి అయితే చూద్దాం. మొక్కలు గాలిలోని కార్బన్ డైఆక్సైడ్ నీటిని ఉపయోగించి సూర్యరశ్మి సమక్షంలో కిరణజన్య సంయోగ క్రియ ద్వారా సొంతంగా ఆహారాన్ని తయారు చేసుకుంటాయి. ఈ చర్య అనేక సంక్లిష్ట సంక్లిష్టమైనటువంటి సోపానాల ద్వారా మనకు శక్తిని మారుస్తుంది. ఈ చర్యలో కార్బన్ డైఆక్సైడ్ నుండి చక్కెరలు సంశ్లేషించబడతాయి. ఈ రకమైన నిర్మాణాత్మక క్రియా విధానాన్ని క్లోరోప్లాస్ట్లో జరుగుతుంది. అంటే సరళ పదార్థాల నుండి సంశ్లిష్ట పదార్థాలు ఏర్పడడం జరుగుతుంది. సో కిరణజన్య సంయోగ క్రియలు మనకేమవుతుంది? చిన్న చిన్న అణువులనేవి కూడాను బాహ్య ఉండేటటువంటి మూల పదార్థాల నుండి బృహత్తరమైనటువంటి కర్బన పదార్థాలు అయితే తయారు చేయడం జరుగుతుంది. ఈ ప్రక్రియ అంతా కూడా క్లోరోప్లాస్ట్లో ఉండే హరితరేణులో జరుగుతుందని ఇంతకుముందే మనం చర్చించుకోవడం జరిగింది. ఇలా ఉత్పత్తి అయిన చక్కెరల నుండి జీవక్రియలను నిర్వహించడానికి కావలసిన శక్తి శ్వాసక్రియ ద్వారా వెలువడుతుంది. అంటే ఆహారం అయితే ఉత్పత్తి జరుగుతుంది, ఆహారాన్ని వినియోగించుకోవడం వల్ల, చక్కెరలను వినియోగించుకోవడం వల్ల కావలసిన శక్తి అనేది శ్వాసక్రియ ద్వారా వెలువడుతుంది. శ్వాసక్రియ అంటే కేవలం గాలి గాలి పీల్చడం వదలడం కాదు. ఈ చర్యలో సంక్లిష్ట చక్కెరలను అనేక విచ్ఛిన్న క్రియల ద్వారా, కెటబాలిక్ ప్రాసెస్ అంటాం, విచ్ఛిన్న క్రియల్ని రసాయన శక్తిగా స్థితిని స్థితిశక్తిగా మారుస్తాయి. అంటే ఈ చక్కెరలో ఉండే శక్తిని రసాయన శక్తిగాను స్థితిశక్తిగా మార్చేటటువంటి ఒక ప్రక్రియని మనం శ్వాసక్రియ అని చెప్తాం అనమాట. శ్వాసక్రియ విధానాన్ని క్రింది సమీకరణాల ద్వారా సూచించవచ్చు. ఇక్కడ చూడండి, సిహెచ్ టూ ఓ ఎన్ అని ఉంది, ఎన్ టైమ్స్ అని ఉంది. ఇది మనకి ఏమవుతుంది? ఇది గ్లూకోజ్ని సూచిస్తుంది. ఆక్సిజన్ అయితే కనిపిస్తుంది. ఆక్సిజన్ సమక్షంలో మనం ఆక్సీకరణం చేసామనుకోండి, carbon dioxide and H two O శక్తి విడుదలవుతుంది. అదే మనకి గ్లూకోజ్ అనేది ఆక్సిజన్ సమక్షంలో, అంటే ఇది ప్రా మనకి ప్రాథమిక సమీకరణం. ఇది గ్లూకోజ్ని ఆరు కర్బన అణువులతో ప్రదర్శించేటటువంటి విధానం. Glucose C six H twelve O six plus six O two కానీ మనం రియాక్ట్ చేసినట్లయితే six C O two plus H two O plus శక్తి అయితే విడుదలవుతుంది అని మనకైతే తెలుస్తుంది. ఈ రెండు సమీకరణాలు కూడా మనం దృష్టి పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. కిరణజన్య సంయోగ క్రియ శ్వాసక్రియలు చూడడానికి వ్యతిరేక చర్యలుగా కనిపించినప్పటికీ రెండింటిలోనూ భిన్నమైనటువంటి జీవరసాయన చర్య మార్గాలు ఉంటాయి. ఇవి జీవుల్లో జరిగేటటువంటి జీవక్రియలకు ఎంతో అవసరం. ఇవి నిజానికి ఒకటి ఆహారాన్ని తయారు చేస్తే ఇంకొకటి ఆహారాన్ని వినియోగించుకునేటట్లుగా వినిపిస్తుంది. కానీ ఈ రెండు కూడా జీవక్రియలో జరిగేటటువంటి అన్ని జీవక్రియలు కూడాను చాలా అవసరం. మొక్కల్లో జరిగే జీవక్రియలకు అవసరమైనటువంటి చక్కెరలు, పిండి పదార్థాలు మొదలైన అనేక రకాల కార్బోహైడ్రేట్ల తయారీకి దోహదపడే కిరణజన్య సంయోగ క్రియ క్లోరోప్లాస్ట్లలో జరుగుతుంది. ఈ కిరణజన్య సంయోగక్రియ మనకి క్లోరోప్లాస్ట్లో జరుగుతుందని చెప్పాం. అదేవిధంగా మైటోకాండ్రియాలో జరిగే కణ శ్వాసక్రియలో ఈ కార్బోహైడ్రేట్లు దహనం చెంది శక్తి విడుదలవుతుంది. సో మనకి ఆహారం తయారయ్యేది క్లోరోప్లాస్టు, ఆహారం అనేది శ్వాసక్రియకు గురి అయ్యేది మైటోకాండ్రియా. ఈ జీవక్రియల నిర్వహణకు ఉపయోగపడతాయి విడుదలైన శక్తి. పగటి సమయంలో మొక్కలన్నింటిలోనూ శ్వాసక్రియ కన్నా కిరణజన్య సంయోగ క్రియ చర్య రేటు ఎక్కువగా ఉంటుంది. అందుకే వాటిలో ఆక్సిజన్ విడుదలవుతుంది. రాత్రి సమయంలో దీనికి వ్యతిరేకంగా జరుగుతుంది. అంటే కిరణజన్య సంయోగ క్రియ జరగదు కాబట్టి మొక్కలు శ్వాసిస్తాయి. కాబట్టి రాత్రిపూట మొక్కలు శ్వాసించడం అనేది జరుగుతుంది, ఆక్సిజన్ అనేది విడుదల చేయవు. ఉష్ణోగ్రత, గాలిలో తేమ, కాంతి తీవ్రత మొదలైనవన్నీ కిరణజన్య సంయోగ క్రియ శ్వాసక్రియల నిష్పత్తిపైనే ప్రభావితం చూపిస్తాయి. ఎందుకంటే ఇక్కడ జరిగేటటువంటి ఉష్ణోగ్రత కానీ, గాలిలో తేమ కానీ, కాంతి తీవ్రతలు అనేవి ఉష్ణోగ్రత వ్యత్యాసం ఉండేటప్పుడు శ్వాసక్రియ రేటు మారిపోతుంది, కిరణజన్య సంయోగక్రియ రేటు కూడా మారుతుందన్నమాట. ఇవన్నీ కూడా వీటిపైన ప్రభావం చూపిస్తాయి. అయితే ఈ పాఠంలో మనం ఏం నేర్చుకున్నామంటూ టెక్స్ట్ బుక్ వెనకాలైతే కొన్ని కీ పాయింట్స్ అయితే ఇవ్వడం జరిగింది. వాటిని గురించి ఒకసారి చూసుకుందాం. శ్వాసక్రియలో మనం పీల్చిన గాలి ఊపిరితిత్తుల్లోకి, అక్కడి నుండి వాయుగోణులకు చేరుతుంది, తిరిగి అదే మార్గంలో వెలుపలకు వస్తుంది. గాలి పీల్చుకోవడం నుండి కణాల స్థాయిలో ఆక్సిజన్ వినియోగం కావడం వరకు ఒకదాని తర్వాత ఒకటి వరుస జరిగే చర్యలన్నింటినీ కలిపి శ్వాసక్రియ అంటారు. విడిచే గాలి సున్నపు తేటను తెల్లగా మారుస్తుంది అని లావోయిజర్ కనుగొన్నాడు. పీల్చిన గాలి నాసికా రంధ్రాలు, స్వరపేటిక, వాయునాళం, శ్వాసనాళాలు, ఊపిరితిత్తులు, వాయుగోనులు అక్కడి నుండి రక్తంలోకి చేరుతుంది. అదే మార్గంలో సిఓ టూ వెనకకు ప్రయాణిస్తుంది. ఊపిరితిత్తుల్లో వాయు మార్పిడి అతి చిన్న సంచుల వంటి వాయుగోనుల్లో జరుగుతుంది. ఊపిరితిత్తుల్లో మిలియన్ సంఖ్యలో వాయుగోనులు ఉంటాయి. రక్తకేశ నాళికలతో కలిసి ఉంటాయి. దిగువ భాగంలో ఉండేటటువంటి కండర నిర్మితమైన పొరను విభాజక పటలము అంటారు. ఊపిరితిత్తులకు కింద ఉండేటటువంటి ఒక పలక. ఉచ్ఛ్వాసంలో విభాజక పటలం సంకోచించగా విభాజక పటలం విశ్రాంతి స్థితికి వస్తుంది. ఉచ్ఛ్వాసం చేసేటప్పుడు విభాజక పటలం అనేది సంకోచిస్తుంది. అదే నిశ్వాస స్థితికి వచ్చేటప్పుడు విభాజక పటలము విశ్రాంతి స్థితికి వస్తుంది. ఈ రెండు గుర్తుపెట్టుకోండి. నిశ్వాసం నిశ్వాస దశలో విభాజక పటలం అనేది విశ్రాంతి స్థితికి వస్తుంది. పీల్చే గాలి నాసికుహరంలోకి వాయునాళంలో వడబోత జరుగుతుంది. అంటే నాసికా కుహరంలో కొంతవరకు వడపోస్తే వాయునాళంలో మరికొంత వడబోయబడుతుంది. ముక్కు రంధ్రాల్లోని తేమ, వెంట్రుకలు దుమ్ము కణాలను లోపలకు పోనీకుండా ఆపేస్తాయి. మనం పీల్చిన గాలి నాసికా కుహరం ద్వారా ప్రయాణం చేసేటప్పుడు దాన్ని ఉష్ణోగ్రత శరీర ఉష్ణోగ్రతతో సమానం చేయడం వలన నీటి ఆవిరి గ్రహించబడి ఇంకా తేమగా ఉంటుంది. అంటే ఎప్పుడైతే నాసికా కుహరం ద్వారా వాయునాళం ద్వారా ప్ర ప్రవేశిస్తుందో అది మన నాసికా కుహరంలోనో నీటి తేమను గ్రహించి అవి తేమగా మారుతుందన్నమాట. గ్రసని శ్వాస మరియు జీర్ణ వ్యవస్థకు ఒకే మార్గంగా పనిచేస్తుంది, జంక్షన్ అంటాం. సో ఎపిగ్లాటిస్ ఉపజిహ్వక కండరయుతమైనటువంటి మూత వంటి నిర్మాణం. ఇది గాలిని ఆహారం ఆహారాన్ని తమ తమ మార్గాల్లో వెళ్లేందుకు నియంత్రిస్తుంది లేదా కదులుతుంది. స్వరపేటికలో ఉండే స్వరతంత్రులు ఊపిరితిత్తుల నుండి వెలుపలకు వచ్చే గాలిని కంపిస్తాయి. అంటే ఊపిరితిత్తుల నుండి బయటకు వచ్చేటటువంటి గాలి ద్వారానే మనం మాట్లాడడం, పాటలు పాడడం చేయగలుగుతాం. వాయునాళం శ్వాసనాళంగాను అతి చిన్న చిన్న వాయుగోనులుగాను విడిపోతుంది. ఇక తర్వాత అంశం, అతి చిన్న పరిమాణంలో ఉండే వాయుగోనుల నుండి రక్తనాళాల్లోకి రక్తం వాయు వినిమయం జరుగుతుంది. వాయు సహిత శ్వాసక్రియలో అధిక పరిమాణంలో శక్తి విడుదల కావడంతో పాటు నీరు, కార్బన్ డయాక్సైడ్ విడుదలవుతాయి. ఆక్సిజన్ లభ్యత ఆధారంగా పైరువిక్ ఆమ్లాలు విచ్ఛిన్నం చేయబడుతూ బహుకణ జీవులు ఎక్కువ కాలం వరకు అవాయు శ్వాసక్రియను జరపలేవు. తగినంత ఆక్సిజన్ అందుబాటులో లేనప్పుడు శక్తి విడుదల చేయడానికి అవాయు శ్వాసక్రియ లేదా కిణ్వనయం కూడా కిణ్వనయం కూడా మనకు జరుగుతుంది. కిరణజన్య సంయోగ క్రియ, శ్వాసక్రియ వ్యతిరేకమైనవిగా కనిపించినప్పటికీ జీవక్రియలు నిర్వర్తించడానికి కావలసిన అనేక జీవరసాయన చర్యలు రెండింటిలోనూ జరుగుతాయి. మొక్కల్లో జరిగే జీవక్రియలకు అవసరమైన చక్కెరలు, స్టార్చ్ మొదలైనవి పిండి పదార్థాలు క్లోరోప్లాస్ట్లో జరిగే కిరణజన్య సంయోగ క్రియలోనే ఏర్పడతాయి. కణశ్వాసక్రియలో మైటోకాండ్రియాలో ఉండే కార్బోహైడ్రేట్లు దహనం చెంది రసాయన శక్తిని ఉత్పత్తి చేస్తాయి. ఇది జీవక్రియలు నిర్వర్తిస్తుంది. అభ్యాసాన్ని మెరుగుపరచుకోవడానికి కొన్ని క్వశ్చన్లు అయితే ఇవ్వడం జరిగింది. విడిచే గాలిలో మరియు డాష్ మరియు డాష్ ఉంటాయి. విడిచే గాలిలో మనకి కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది, నీటి ఆవిరి ఉంటుంది. గాలి ఆహారం శరీరం లోపలికి వెళ్ళడానికి వీలుగా పనిచేసే కండరయుతమైన మూత వంటి నిర్మాణాన్ని ఏమంటారు? ఉపజిహ్వక. సో చూడండి, రెండింటిని వేరువేరుగా వెళ్ళడం. కణాలను నిలవ ఉన్న శక్తి ప ప్రమాణాలను ఏమని పిలుస్తాం? ఏటీపీ అని పిలుస్తాం. మొక్కల్లో డాష్ భాగాల్లో లెంటిసెల్స్ ఉంటాయి, వేర్లు కాండాల్లో ఉంటాయి. మాంగ్రూవ్స్లో శ్వాసక్రియ డాష్ ద్వారా జరుగుతుంది, శ్వాస వేర్ల ద్వారా జరుగుతుంది. స్వరతంత్రులను మనం ఇక్కడ గమనించవచ్చు, అంటే స్వరపేటికలో చూస్తాం. ఊపిరితిత్తుల్లో ఉండే గాలితిత్తులు వంటి నిర్మాణాన్ని ఏమని పిలుస్తారు? వాటిని వాయుగోన్లు అని పిలుస్తాము. శ్వాసక్రియ ఒక విచ్ఛిన్న క్రియ, ఎందుకంటే సంక్లిష్ట ఆహార పదార్థాలను విచ్ఛిన్నం అవుతాయి. తర్వాత కణాల్లో శక్తి నిలువ ఉండే ప్రదేశం ఏది అని అడిగాడు అనమాట. కణాల్లో ఎప్పుడు కూడా శక్తి మనకి మైటోకాండ్రియాలో నిల్వ ఉంటుంది. ఇది మనకి శ్వాసక్రియకు సంబంధించి. ఇక అనుబంధంలో మనకి కొన్ని అంశాలు అయితే అక్కడ ఇవ్వడం జరిగింది. మొదటిగా ప్రాణాయామం గురించి ఇవ్వడం జరిగింది. శ్వాసక్రియ జీవుల జీవరాశుల మనుగడకు మూలాధారం అని చెప్తాము. ఆరోగ్యవంతమైన జీవనానికి దోహదపడే శ్వాసక్రియను నియంత్రించుకోగలగడం మానవునికే సాధ్యమవుతుంది. అంటే ఆరోగ్యవంతమైన జీవనం కావాలంటే మన శ్వాసక్రియను మనం నియంత్రించుకోవాల్సి ఉంటుంది. ఊపిరితిత్తులు సూక్ష్మమైన వాయుగుణాలను కలిగి ఉంటాయి. ప్రతి శ్వాసలో కూడా ఐదు వందల ఎంఎల్ గాలి ఉంటుందని మనం చెప్పడం జరిగింది. కానీ నిజానికి ఊపిరితిత్తులు ఐదు వేల ఎనిమిది వందల మిల్లీలీటర్ల గాలిని ఉంచుకోగల సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. మనం సాధారణంగా ఉపరితలంగానే ఉపరితలంగానే శ్వాస పీలుస్తుంటాము. అంటే మన ఊపిరితిత్తులు పూర్తి స్థాయి సామర్థ్యాన్ని వినియోగి వినియోగించుకోవడం లేదన్నమాట. మనం శ్వాస ద్వారా మొత్తాన్ని గాలి మొత్తాన్ని బయటికి పంపివేసినా దాదాపుగా పన్నెండు వందల ఎంఎల్ల గాలి అనేది ఇంకా ఊపిరితిత్తులోనే ఉంటుంది. అంటే ఇంకా మనం నాలుగు నాలుగు వేల ఆరు వందల మిల్లీలీటర్ల గాలిలో ఊపిరితిత్తులు నింపవచ్చు అన్నమాట. అది మనం చేయడం లేదు. ప్రాచీన ఆయుర్వేద వైద్యుడు పతంజలి మహర్షి శాస్త్రీయ పద్ధతిలో శ్వాసక్రియ నిర్వహించేటటువంటి విధానమైనటువంటి యోగాభ్యాసనం అనే ప్రక్రియను కనుగొన్నాడు. దీన్నే మనం అష్టాంగ యోగం అంటాము. ఎనిమిది విభాగాల్లో నూట తొంభై ఐదు యోగశాస్త్ర నియమాల్లో ప్రవేశపెట్టాడు. ఒకటి యమ, సామాజిక క్రమశిక్ష పాటించడం. రెండు నియమ, వ్యక్తిగత క్రమశిక్షణ పాటించడం. మూడు ఆసన, దృఢమైన శరీరాకృతిని పొందడం. నాలుగు ప్రాణాయామం, శ్వాసక్రియ శక్తిని పెంపొందించుకోవడం. ఐదు ప్రత్యాహార, ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవడం. ఆరు రణ, ఏకాగ్రతను సాధించడం. ఏడు ధ్యానం, తపస్సు చేయడం. ఎనిమిది సమాధి, ఆత్మసాక్షారం పొందడం. ఇలా మొత్తం ఆయన ఎనిమిది విభాగాల్లో మనకి ఎనిమిది విభాగాల్లో నూట తొంభై ఐదు యోగశాస్త్ర నియమాలు అయితే పతంజలి గారు చెప్పడం జరిగింది. అష్టాంగ యోగంలో పతంజలి మహర్షి చెప్పినటువంటి ప్రాణాయామం అంటే శ్వాసక్రియపై పట్టు సాధించడం, తద్వారా ఆరోగ్యకర జీవనాన్ని గడపడం అని అర్థం. ఉచ్ఛ్వాసం ద్వారా ఊపిరితిత్తుల్లోకి ఊపిరితిత్తుల్లో మూడు లంబికల నిండుగా గాలి పీల్చి ఎక్కువ ఆక్సిజన్ను రక్తంలో కలిసేలా చేయడమే ఈ క్రియ యొక్క ఈ క్రియలో ఉన్న మౌలిక సూత్రం. ఇలా దీర్ఘ శ్వాసలు తీసుకోవడం ద్వారా నిమిషానికి పీల్చే ఇరవై నుండి ఇరవై రెండు శ్వాసలను పదిహేను వరకు తగ్గించవచ్చు. అంటే మనకు తెలియకుండానే ఒక నిమిషంలో ఇరవై నుండి ఇరవై రెండు సార్లు మనం ఊపిరి పీల్చుకొని వదులుతుంటాం. ఎప్పుడైతే మనం పూర్తిగా ఇలా పీల్చడం వల్ల దాన్ని అయితే మనం నియంత్రించవచ్చు. ఎక్కువ మొత్తంలో గాలి పీల్చడం వల్ల మెదడు కణజాలాలకు తగినంత ఆక్సిజన్ లభిస్తుంది. అందువల్ల శారీరక క్రియలన్నీ చురుగ్గా ఉత్సాహంగా జరుగుతాయి. పూన పూరకం దీర్ఘశ్వాస గాలి పీల్చడం, కుంభకం ఊపిరితిత్తుల్లో గాలిని నింపి ఉంచడం, రేచకం నెమ్మదిగా గాలిని వదలడం. దశలతో కూడిన ప్రాణాయామాన్ని వయసుతో సంబంధం లేకుండా ఎవరైనా పాటించవచ్చు. ఊపిరితిత్తుల సామర్థ్యాన్ని పెంచే ఏకాగ్రతను, ఆరోగ్యాన్ని ప్రసాదించే ప్రాణాయామాన్ని నేర్చుకుని పాటించడం చాలా మంచిది అంటూ మనకి ప్రాణాయామం గురించి అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మనకి చెప్పిన విభాగాలు ఏంటంటే పూరకం, కుంభకం, రేచకం, ఈ మూడు విధానాలు ఉన్నాయి. పూరకం అంటే దీర్ఘశ్వాస, కుంభకం అంటే ఊపిరితిత్తుల్లో గాలి నింపి తటస్థంగా ఉండడం, రేచకం అంటే నెమ్మదిగా గాలిని వదలడం. ఇలా చేయడం వల్ల నిమిషానికి ఇరవై నుండి ఇరవై రెండు సార్లు శ్వాసించే మనం పదిహేను వరకు తగ్గించవచ్చు. దీనివల్ల ఊపిరితిత్తుల పూర్తి స్థాయి వినియోగం అనేది మనకి జరుగుతుందన్నమాట. ఇదండి మనకి శ్వాసక్రియకి సంబంధించిన పూర్తి సమాచారం. తర్వాత వీడియోలో మనం తర్వాత పాఠ్యాంశాన్ని చర్చించుకుందాం. ఈ వీడియో పైన మీ కామెంట్స్ కానీ లేదా సలహాలు కానీ తెలియజేయండి. అదేవిధంగా మా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే మీ మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.